Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Akhanda one సీక్వెల్గా వచ్చింది అఖండ టూ సినిమా. కథ సాదా సీదా బోయపాటి సినిమా అనుకుంటే పొరపాటే. అందరూ కదా బాలయ్య ఎలివేషన్స్, లొకేషన్స్, ఫోటోగ్రఫీ వీటి గురించే రివ్యూ రాస్తున్నారు, మాట్లాడుతున్నారు. కానీ ఒక హిందూ ధర్మవాదిగా నేను ఈ సినిమా గురించి వేరే కోణంలో చెప్తాను, వేరే కోణంలో చూశాను. ఈ సినిమా పరోక్షంగా హిందువులకు ఒక హెచ్చరిక. ఈ ధర్మం ఉంటేనే ఈ దేశం నిలబడుతుంది, ఈ దేశం నిలబడితేనే మీరు నిలబడతారు. ఇది నేరుగా చెప్పడానికి బోయపాటి ఎక్కడా మొహమాట పడలేదు. సినిమా మొత్తం హిందూ ధర్మం మీద పూర్తిగా ఆధారపడి తీశారు. సినిమాలో చాలా సీన్లలో శివలింగం, విభూతి, త్రిశూలం, హిమాలయాలు కనిపిస్తూనే ఉంటాయి. ఇలా శివుడు పరోక్షంగా కనిపిస్తూనే ఉంటాడు ఈ చిత్రం మొత్తంలో. సినిమా చూసి వచ్చిన తర్వాత కూడా ఆ శివ భావన వెంట తరుముతూనే ఉంటుంది. ఇన్ని విదేశీ శక్తుల దాడులను తట్టుకొని ఈ దేశం ఇంకా ఇలా నిలబడి ఉంది అంటే ఈ దేశ ప్రజల్లో ఉన్న దైవభక్తి మాత్రమే కారణం. ఈ దేశం మీద తురుష్కులు మొదలు అనేక మంది దండయాత్రలు చేసి విగ్రహాలు, దేవాలయాలు ధ్వంసం చేసిన అన్నీ తట్టుకొని ఈ దేశం ఇప్పటికీ ఇలా నిలబడింది అంటే ఈ దేశ ప్రజల్లో మన వెనకాల దేవుడు ఇంకా ఉన్నాడు అనే గట్టి నమ్మకమే. అందుకని ఆ దైవ నమ్మకం ఉన్నన్నాళ్ళు ఈ దేశాన్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు అని ఆ విలన్తో చెప్పించడం. ఎప్పుడైతే దైవ నమ్మకం ఉంటుందో అప్పటి వరకు ఈ దేశాన్ని ఏమీ చెయ్యలేమని. బిడ్డ పుడితే దేవుని బహుమానం అనుకుంటారు, ఆ బిడ్డకు దేవుని పేరే పెడతారు. ఆఖరికి మనిషి పోయినా ఆ దేవుడిలో కలిసిపోయాడు అని అంటారు. వారి జీవితాలు దేవుడి మీద నమ్మకంతో ముడిపడి ఉంటాయి. ఇన్ని కోట్ల మందిని కలిపి ఉంచుతోంది దేవుడు ఉన్నాడు అనే ఆ నమ్మకమే. ఆ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలి అంటే ఆ దైవ నమ్మకం మీద దెబ్బ కొట్టి ప్రజల్లో దేవుని మీద నమ్మకం పోగొట్టాలి అంటూ ఈ దేశ మనుగడకు మరియు సనాతన ధర్మానికి ఉన్న లింక్ని సినిమా ప్రారంభంలోనే ఒక విలన్ చేత డైలాగ్ రూపంలో చెప్పిస్తాడు బోయపాటి. అదుర్సది. ఈ దేశంలో అంతర్గత శత్రువులు ఉన్నారు, వారే మనకు సాయం చేస్తారు అంటూ విలన్ చేత కటిక నిజం చెప్పించాడు. కుంభమేళ సమయంలో గంగలో వైరస్ కలపడం వల్ల కొన్ని వందల మరణాలు సంభవిస్తే ప్రజల్లో దేవుని మీద నమ్మకం పోయి మేం పిలిస్తే పలకని దేవుణ్ణి మేమెందుకు పూజించాలి అంటే ఏం చేస్తున్నారు అని మనకు వెంటనే దేవుడు కనబడాలి. ధర్మం చెప్పినట్టుగా మనం జీవిస్తున్నామా? బొట్టు పెట్టుకోవడానికి నామూషి, పూజ చేయడానికి నామూషి, దేవాలయానికి వెళ్ళడానికి నామూషి.
నీ మొబైల్ నువ్వు ఆఫ్ చేసుకొని అవతల వారు కాల్ చేయలేదు అని ఎలా నిందిస్తావంటూ దేవుడు స్పందిస్తారు, మీరు స్వీకరించే స్థితిలో లేరు అంటాడు. ఇటువంటి చాలా అంటే చాలా పవర్ఫుల్ డైలాగ్స్ కళ్యాణ్ చక్రవర్తి గారు సూపర్గా రాశారు. సినిమా కథ మీద బోయపాటి ఇంకా దృష్టి పెట్టవలసింది. ఫస్ట్ హాఫ్ బాగానే నడిచింది. ఇంటర్వెల్ ముందు సీన్ సినిమాను బాగా ఎలివేట్ చేసింది. ఆ టెంపో సినిమా సెకండ్ హాఫ్లో మెయింటైన్ చేయలేకపోయాడు బోయపాటి అనిపించింది. అఖండ వన్ మీద ఎక్కువ అంచనాలు లేకుండా చూడటం వల్ల అది అందరికీ బాగా నచ్చింది. ఈ సినిమా మీద ముందు నుండే భారీ అంచనాలు పెట్టుకోవడం వల్ల కొందరికి నిరాశ కలగవచ్చు. ఇక సినిమాలో లాజిక్ లేదు, అంతా మ్యాజిక్. బాలకృష్ణని మరీ సూపర్ మ్యాన్ లాగా బోయపాటి ఎలివేట్ చేశాడు అని కొందరు విమర్శిస్తున్నారు. ఈ ట్రెండ్ హాలీవుడ్ మరియు బాలీవుడ్లో కూడా ఉంది. Sylvester Stallone, Arnold Schwarzenegger, Vin Diesel వంటి హాలీవుడ్ హీరోలు ఇంతకంటే ఎక్కువ చేశారు. హాలీవుడ్ వాళ్ళు Batman, Spider Man, Iron Man, Interstellar, Avatar అంటూ గ్రాఫిక్స్తో మాయలు, మంత్రాలు వంటి సినిమాలు తీసినా లాజిక్లు వెతకకుండా ఎగబడి చూస్తాం. అందుకని అటువంటివి తెలుగు సినిమాలో చూపిస్తే విమర్శించడం మొదలు పెడతాం. మరి అది అర్థరహితమా కాదా మీరే చెప్పండి. శివుణ్ణి బాత్రూంలో పరిగెత్తించిన పీకే సినిమాకు కోట్లిచ్చాం. ఈ సినిమాలో లాజిక్లు వెతకకుండా ఆలోచించకుండా సినిమాను చూసేశాం. కానీ ఇక్కడ అఖండ టూ దగ్గరికి వచ్చేసరికి అనేక ప్రశ్నలు వేస్తున్నా. లాజిక్ లేకుండా ఆలోచించకుండా సినిమా చూసేయండి. ఇది బాలకృష్ణ బోయపాటి సినిమా, అదే లెవెల్లో హైప్ ఉంది. సినిమాలో డైలాగ్స్ అద్భుతంగా రాశారు. ఈ సినిమా మొత్తం మీద mass high voltage Balayya style action entertainer. Logic అంటే ఎమోషన్, ఎలివేషన్స్ మీద నడిచిన సినిమా. ఇక పాజిటివ్ పాయింట్స్ చెప్పమంటే బాలకృష్ణ అఘోర పాత్ర సూపర్ సూపర్ సూపర్. సినిమా ప్రధాన highlight. Powerful looks, dialogue, screen presence, Aghora పాత్ర బాలయ్య తప్ప ఇంకెవ్వరూ చేయలేరు అన్నట్టుగా చేశాడు. ఇంకా Boyapati style elevations, high energy ఫైట్లు, Aghora makeup, visuals and location super. ఋషులు, అఘోరాలు, ఆధ్యాత్మిక టచ్ ఒక లెవెల్లో తీశాడు. మొత్తం మీద అందరూ ఒకసారి ఖచ్చితంగా చూడవలసిన సినిమా అఖండ టూ. వీకెండ్ కదా, వెళ్ళి చూసేసారా? చూడని వాళ్ళు ఇంకెవరైనా ఉంటే వెళ్ళి చూసేసేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు చెప్తుందండి యాజ్ యూజువల్గా R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. ఇంకా కొత్త కొత్త వీడియోలను ఏమంటారు ఎలాంటి భయం లేకుండా మీ ముందుకు తీసుకురావడానికి కావాల్సిన ధైర్యాన్ని ఇస్తాయి. సో ప్లీజ్ సబ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనివ్వండి. మీరు మాత్రమే, మీ అండ మాత్రమే ఈరోజు ఈ ఛానల్ని నడిపిస్తోంది. మీరు లేకుంటే నిజంగా journalistnavatha ఒక విజయవంతమైన కథ ఉండేది కాదు. ఓ ఆడపిల్ల దేన్నైనా సాధించగలదని ఒక నమ్మకం వచ్చేది కాదు. మేము మా వంతుగా ప్రయత్నం చేస్తున్నాం బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి. అప్పటి వరకు మాత్రం మీ బిడ్డగా నన్ను ముందుకు తీసుకువెళ్లాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.